మీరు బల్లలో చేసేటప్పుడు ఇచ్చేవాళ్ళు అంతే ఇస్తున్నారు, వేసేవాళ్ళు కూడా అంతే వేస్తున్నారు. ఏదో టాబ్లెట్ వేసుకున్నట్టు గొంతులో వేసుకొని నీళ్లు పోసుకున్నట్టు ఆ ద్రాక్షరసం తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. నా భయం చెప్పకపోతే నేను బాధ్యత విస్మరించినట్టు, అందుకే నా బాధ్యత కొద్దీ నేను చెప్తున్నా. ప్రభు బల్లను నువ్వు సమీపింపక మునుపు యథార్థ దృష్టితో నువ్వు విశ్వాసివైనా, సేవకుడివైనా, సేవకురాలివైనా, విశ్వాసురాలువైనా, పరిచారకుడివైనా, పరిచారకురాలువైనా, నువ్వెవరివైనా ఒళ్ళు దగ్గర పెట్టుకో, మైండ్ దగ్గర పెట్టుకో. ఆచారంగా అలవాటుగా ఏముందిలే అన్నట్టు నువ్వు సమీపించొద్దు. గుండెలో భయం ఉండాలి. దేవుడు నీకు ఇచ్చే అవకాశం అది. సిలువను జ్ఞాపకం చేసుకోవడానికి, నిన్ను నువ్వు పరీక్షించుకోవటానికి, దోషములను ఒప్పుకొని దిద్దుకోవటానికి, నీ బాధ్యత తెలుసుకొని నువ్వు సువార్త ప్రకటించడానికి, నిత్య జీవానికి వారసుడు వారసురాలు కావడానికి, దేవుని అసాధారణమైన శక్తి నీలో పనిచేయటానికి, ఇలా అనేక కారణాలను బట్టి ప్రభు బల్ల కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
Download ShareChat.